అరాచకానికి బ్రాండ్ అంబాసిడర్ పెద్దిరెడ్డి కుటుంబం ప్రజాస్వామ్యం శాంతి భద్రత గురించి మిథున రెడ్డి మాట్లాడడం దయ్యాల వేదాలు వలిస్తున్నట్లు ఉంది చిత్తూరు జిల్లా టీడీపీ నాయకుల ధ్వజం ఐదు సంవత్సరాల పరిపాలనలో రాష్ట్రంలోని నెలమేదం సృష్టించినటువంటి పెద్దిరెడ్డి కుటుంబం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రోజు శాంతి వచనాల పలకడం చూస్తుంటే చాగంటి వారి ప్రవచనాలు గుర్తుకొస్తుంది ప్రజాస్వామ్యం శాంతి భద్రతలు దౌర్జన్యాలు ఇలాంటి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉంటే ప్రజలు నవ్వుకుంటున్నారని అన్నిటినీ సర్వనాశనం చేసి పోలీస్ వ్యవస్థని న్యాయ వ్యవస్థని అధికార యంత్రాంగాన్ని మీడియా వ్యవస్థని సర్వనాశనం చేసి నోరు తెరిచి మాట్లాడే వారిని చితకబాదినటువంటి పెద్దిరెడ్డి కుటుంబం ఈరోజు అధికారం శాశ్వతం కాదన్న విషయాన్ని చాలా ఆలస్యంగా తెలుసుకుంది టీడీపీ అధికార ప్రతినిధి సప్తగిరి ప్రసాద్ యదేవారు

ప్రజల దగ్గర ఉద్యోగాలు ఇప్పిస్తామని డబ్బులు తీసుకొని ఈ రోజు ఉద్యోగాలు ఇవ్వనందుకు ప్రజలు తిరుగుబాటు చేసి ఇండ్లపైన దాడి చేస్తుంటే టీడీపీ వారు దాడి చేస్తున్నారని తెలుగుదేశం పార్టీ పైన నెట్టడానికి ప్రయత్నిస్తున్నారని అన్నారు కొడాలి రాని వంశీ అంబటి రాంబాబు లాంటి వాళ్లపైన ప్రజలు టమాటాలు కోడిగుడ్లు విసిరితే అది భావ ప్రకటన స్వేచ్ఛ కాదా అని చెప్పి సూటిగా ప్రశ్నించారు వైసీపీ నాయకులు యొక్క అరాచకానికి ప్రజలు తిరుగుబాటు చేస్తున్నారని అన్నారు వైవి సుబ్బారెడ్డి విజయసాయిరెడ్డి లాంటి నాయకులు హైకోర్టులో పిటిషన్ వేయడం చూస్తుంటే దయ్యాలు భేదాలు బలిస్తున్నట్లు కనిపిస్తోంది మరోపక్క ప్రధానమంత్రికి రాష్ట్రపతికి ఫిర్యాదు చేయడం దీంట్లో భారతీయ జనతా పార్టీ పాత్ర కూడా ఉంది అనడం వీళ్ళ యొక్క దివాలా కోరతనానికి నిదర్శనం బంతిని గోడకేసి కొడితే అంతే వేగంగా వెనక్కి వస్తుంది అనే విషయాన్ని మర్చిపోయి ఐదేళ్ళ అరాచకం చేశారు ఇప్పుడు ప్రజలు తిరుగుబాటు చేస్తుంటే గగ్గోలు పెడుతున్నారు పైగా పోలీసుల పైన దుమ్మెత్తి పోస్తున్నారని అన్నారు నిన్న రాజంపేట పార్లమెంట్ సభ్యులు గౌరవ్ మిథున్ రెడ్డి గారు అదేవిధంగా విజయసాయిరెడ్డి గారు సుబ్బారెడ్డి గారు ప్రెస్ మీట్ పెడుతూ రాష్ట్రంలో దౌర్జన్యాలు అరాచకాలు పెరిగిపోతూ ఉన్నాయి ప్రజాస్వామ్యం ఊనీ అయిపోతా ఉంది అని చెప్పి మిథున్ రెడ్డి మాట్లాడుతూ ఉంటే అదేదో చాగంటి కోటేశ్వరరావు మరియు ఈ గరిపాటి మోహన్ రావు గారు ఏదో ప్రవచనాలు పలికినట్టుంది అధికారం శాశ్వతం కాదంట చాలా రోజుల తర్వాత గుర్తు పెట్టుకున్నారే మిథున్ రెడ్డి గారు మీరు అధికారం శాశ్వతం కాదనే విషయాన్ని చాలా రోజుల తర్వాత రీసెర్చ్ చేసి మరి కనిపెట్టారట దౌర్జన్యానికి దురాగతాలకి అరాచకాలకి బ్రాండ్ అంబాసిడర్ ఎవరైనా ఉంటే మీ కుటుంబమే మిథున్ రెడ్డి గారు గుర్తు పెట్టుకోండి మీరు గౌరవ పార్లమెంట్ సభ్యులుగా ఉన్నారు మీరు మీ హయాంలో ఎంత అరాచకం జరిగింది ఎంత దౌర్జన్యం జరిగింది ఓం ప్రకాష్ అనే దళిత యువకుని చంపి అడ్రస్ లేకుండా చేసింది మీరు కాదా అని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను డాక్టర్ సుధాకర్ అయితే ఏమి నందం సుబ్బయ్య అయితే ఏమి డ్రైవర్ సుబ్రహ్మణ్యం అయితే ఏమి అబ్దుల్ సలాం కుటుంబం అయితే ఏమి ఇట్లా మేము చెప్పుకుంటా పోతే పెద్ద లిస్ట్ ఇవ్వగలమయ్యా మీరు శాంతి వచనాలు పలకతా ఉంటే నవ్వు వస్తూ ఉంది పైగా విజయసాయిరెడ్డి గారు సుబ్బారెడ్డి గారు ప్రధానమంత్రికి లేఖ రాస్తారంట రాష్ట్ర మంత్రికి లేఖ రాస్తారంట పైగా హైకోర్టు రిట్ కూడా ఈ రోజు సుబ్బారెడ్డి గారు పిటిషన్ ఇచ్చినారంట దయ్యాలు వేదాలు వలిస్తా ఉంది అన్న ఆ విధంగా ఉంది మీ యొక్క మాటలు కాబట్టి ప్రవచనాలు ఆపేసేయండి మీ పైన దాడులు చేస్తానని ప్రజలు కొడాలి నాని వైసీపీ నాయకుల దగ్గర డబ్బు తీసుకున్నాడు ఉద్యోగాలు ఇప్పిస్తామని ఆ డబ్బు ఇవ్వకూడదు తిరగబడి ప్రజలు ఇంటి మీదకి వస్తున్నారు దాన్ని సెటిరేట్ చేసుకోండి అప్ప అంటే దాడులు చేస్తున్నారు దౌర్జన్యాలు చేస్తున్నారు పోలీసులు ప్రేక్ష ప్రాతం వహిస్తున్నారు పోలీసులు టీవీని చూసినట్టు చూస్తున్నారు ఇవా మీరు చేసినప్పుడు చేసి సత్యనారాయణ చేసినప్పుడు కాబట్టి గౌరవ పార్లమెంట్ సభ్యులు మిథున్ రెడ్డి గారు విజయసాయి గారు సుబ్బారెడ్డి గారు బంతిని కోడకేసి కొడితే మళ్ళీ సేమ్ స్పీడ్తో రిటర్న్ వస్తుంది మీరు ఆ రోజు గట్టికేసుకుంటారు ఇవ్ రిటర్న్ వచ్చింది మీకు గుర్తు పెట్టుకోండి కాబట్టి ఏదేమైనా మా పార్టీ దౌర్జన్యానికి దురాగతానికి అరాచకాలకు చాలా దూరంగా ఉంటుంది ప్రజలు మీ పైన దీని పేరే భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటారు